త్వరలో తల్లి కాబోతున్నాను అనే ఆనందం కంటే వారసుడే కావాలి, మనవడే పుట్టాలి అనే ఆలోచనతో మరింత గందరగోళం అవుతున్నాను అంటూ Lavanya Tripathi emotional అవుతున్నారు. లావణ్య మరియు వరుణ్ తేజ్ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ ద్వారా అభిమానులకి తెలియజేశారు. అయితే Lavanya Tripathi ఒక సెలబ్రిటీగా, మెగా ఇంటి కోడలుగా అడుగుపెట్టినా సరే చాలామంది వివాహంకి ముందు సెలబ్రిటీ లైఫ్లు వేరేగా ఉంటాయి అంటూ కామెంట్స్ వచ్చాయి. కానీ లావణ్య మాత్రం అలా కాకుండా ఉపాసనలానే మెగా కోడలు అనిపించుకుంటూ మంచి మార్కుల్ని కొట్టేస్తుంది. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ఫ్యామిలీ లైఫ్ని కూడా లీడ్ చేస్తుంది. అయితే సినిమా ప్రమోషన్స్లో కూడా ఈ మధ్య పార్టిసిపేట్ చేసిన Lavanya Tripathi ఆ తరువాత తను ప్రెగ్నెంట్ అంటూ అందరికీ తెలియజేసింది. ప్రస్తుతం 6 నెలలు కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే వీరు పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నారు. అయితే ఇక ప్రస్తుతం మెగా ఇంట్లో వారసుడు కావాలని mega family ఎంతగానో ఎదురుచూస్తుంది. ఇలాంటి తరుణంలోనే Lavanya Tripathi గర్భవతి కావడంతో ఈసారైనా మనవడు పుట్టాలి అని మెగా అభిమానులతో పాటు mega family నుంచి కూడా ఈ రచ్చ ఎక్కువైనట్టుగా తెలుస్తుంది. అయితే నాగబాబు గారు వారసుడు కావాలని గట్టి పట్టుదలతో ఉన్నట్టుగా అందరికీ అర్థమవుతుంది. మరి Lavanya Tripathi ఈ ప్రెజర్స్ని ఎలా తీసుకుంటుంది అనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి.